శ్రీకాళహస్తి మీ అందరికీ పరిచయమైనటువంటి చాలా గొప్ప క్షేత్రం. అందున విశేషించి ఆంధ్రదేశంలో ఉన్నటువంటి క్షేత్రం. ఆ క్షేత్రానికి ఉన్నటువంటి పేరే కేవలము భక్తి కలిగినటువంటి మూడు ప్రాణులకు ఈశ్వరుడు మోక్షం ఇచ్చినటువంటి కారణం చేత ఆ క్షేత్రం ఏర్పడింది. శ్రీ కాళము హస్తి, శ్రీకాళహస్తి. సాలెపురుగు, పాము, ఏనుగు ఈ మూడు కూడా ఈశ్వరుణ్ణి అర్చించడానికి యోగ్యమైనటువంటి స్థితి కలిగిన ఉపాధులు ఉన్న ప్రాణులు కవు. ఈశ్వరార్చన చెయ్యడానికి, జ్ఞానమును పొందడానికి అనువైనటువంటి ఉపాధి కేవలము మనుష్య ఉపాధి. కానీ అటువంటి అవకాశం లేనటువంటి ఉపాధుల యందు ఉన్న విశేషమైనటువంటి భక్తి తత్పరతతో బతికాయి కాబట్టి, ఈశ్వరుడి కోసం మరణించాయి కాబట్టి, ఈశ్వర సేవ గురించి మరణించాయి కనుక ఈశ్వరుడు వాటికి మోక్షం ఇచ్చాడు. అందుకే శంకర భగవత్పాదులు శివానంద లహరి చేస్తూ ఒక శ్లోకం అంటారు. ఆయన నరత్వం దేవత్వం నగవన మృగత్వం మశకతా పశుత్వం కీటత్వం భవతు విహగత్వాది జననం సదా త్వత్పాదాబ్జ స్మరణ పరమానందలహరీ విహారాసక్తం చేద్రూదయమిహ కింతేన వపుష అంటారు. నాకు ఉపాధి గురించి బెంగలేదు. ఏ ఉపాధి అయితే ఏమిటి? నరుడిగా ఉపాధిని పొంది ఈశ్వరుణ్ణి సేవించకుండా బ్రతికి మరణిస్తే దాని వలన ఏమిటి కొత్తగా పొందిన ప్రయోజనం? నరుడిగా పుట్టి రాక్షసుడిగా జీవించి మరణించినటువంటి వాడికి నరుడిగా ఉపాధి పొంది పొందినటువంటి సౌభాగ్యం ఏమిటి? సాలెపురుగు, పాము, ఏనుగు చేసుకున్న తక్కువ ఏమిటి? ఒక పర్వతం భద్రాద్రి చేసుకున్న తక్కువ ఏమిటి? ఒక శేషాచలం చేసుకున్న తక్కువ ఏమిటి? ఒక సింహాచలం చేసుకున్న తక్కువ ఏమిటి? నరుడిగా పుట్టి ఒక్కనాడు దేవాలయానికి వెళ్ళని దానికి, ప్రదక్షిణ చెయ్యని దానికి, స్తోత్రం చెయ్యని దానికి, చేతులార ఈశ్వరుణ్ణి అర్చించని దానికి నరుడి యొక్క ఉపాధిని పొంది ప్రయోజనం ఏమిటి? శ్రీకాళహస్తి క్షేత్ర ప్రవేశం మనకి నరజన్మ యొక్క వైభవాన్ని నిజానికి జ్ఞాపకం చేస్తుంది. ఆ క్షేత్రం అనేక కోణములలో మహత్తరమైన క్షేత్రం. నేను ఈ మాట ఎందుకంటున్నానంటే, శ్రీకాళహస్తిలో అమ్మవారు అయ్యవారి పక్కన ఉండదు. అలాంటి క్షేత్రాలు రెండే ఉన్నాయి. దక్షిణమున మోక్షపురి అయినటువంటి కాంచీపురంలో ఏ శివాలయంలోనూ కూడా ప్రకటనంగా అమ్మవారు పక్కన ఉండదు. ఎన్ని శివాలయాలున్నా అందరి యొక్క శక్తి అయినటువంటి అమ్మవారు ఒక్క కామాక్షి దేవాలయమే. శ్రీ మహావిష్ణువు వరదరాజస్వామి వారికి ఊరేగింపు జరిగినా కామాక్షి అమ్మవారి చుట్టూ తిరగవలసిందే. శివాలయంలో ఊరేగింపు జరిగినా కామాక్షి అమ్మవారికి ప్రదక్షిణం చేయవలసిందే.
ఆఖరికి మహమ్మదీయులు పీర్లు ఊరేగించినా కాంచీపురంలో కామాక్షి అమ్మవారి గుడికి ప్రదక్షిణంగా వెళ్ళవలసిందే. అక్కడ కామాక్షి అమ్మవారి యొక్క శక్తి వైభవం అటువంటిది. దక్షిణ దేశం మొత్తం మీద ఉన్న ఏకైక మోక్షపురి కాంచీపురి. అంత గొప్ప క్షేత్రం. కాళహస్తి క్షేత్రంలో మళ్ళీ పరమశివుడి పక్కన అమ్మవారు ఉండదు. పరమశివుడు పశ్చిమానికి చూస్తే అమ్మవారు తూర్పు చూస్తుంది. తూర్పుకి తూర్పు వికసనమునకు గుర్తు. వికసనమును అంటే ఉదయము, ఉదయించడం, సూర్యోదయం. తిక్కనగారి విరాట పర్వంలో చాలా అద్భుతంగా వర్ణిస్తారు. నీరా నీరజాకరములు నిష్టయై చేసిన భవ్యత పంబు ఫలమనంగా దినసముఖాకి నందిత చక్రయుగ్మకంబుల యనురాగంపు బ్రూవనంగా హరిహర బ్రహ్మ మహానుభావంబులొక్కటింగాగ గరగిన గట్టియనగా అతుల వేదత్రయ లతికాచయము పెనుబొందన్ పుట్టెడు మూల కందమనగా అఖిల జగముల కందెరయగుచు జన సమాజ కరపుట హృదయ సరోజములకు ముకుళనంబును జృంభణంబును నర్చి భానుబింబంబు పూర్వాద్రిపై విలింగే అంటారు. మహానుభావుడు కవి బ్రహ్మ, గొప్ప తపస్వి, వేద వేదాంగములు చదివినవారు. కాబట్టి ఆయన నోటి వెంట భానుస్థుతి అంత గొప్పగా పడింది. స జన సమాజ కరపుట హృదయ సరోజములకు ముకుళనంబును జృంభణంబును నర్చి అంటారు. ఆ భానుబింబం ఉదయిస్తే సమస్త జగత్ లోకులందరూ ప్రాణులు, ప్రత్యేకించి మనుష్యుల యొక్క చేతులు కలువ మొగ్గలు ముడుచుకున్నట్టుగా ముడుచుకుంటాయిట. ఎందుకని మనందరం సూర్యబింబాన్ని చూడగానే ఇలా నమస్కారం చేస్తాం, చేతులు ముడుచుకుంటాయి. ఆ సూర్యబింబం ఉదయించగానే లోపల ఉండేటటువంటి హృదయ పద్మములు వికసనాన్ని పొందుతాయి. అందుకని అందరూ కందెరయగుచు కనురెప్ప పైకెత్తుతారు. ఇన్ని కోట్ల కోట్ల జీవుల యొక్క కనురెప్ప విచ్చుకునేటట్టు చేయగలిగి, చేతులనే తామర మొగ్గలు ముడుచుకునేటట్టు, లోపల ఉండేటటువంటి హృదయం అనేటటువంటి పద్మం వికసనం పొందేటట్టు చేయగలిగినదై భానుబింబంబు పూర్వాద్రిపై వెలింగి అంటారు. ఆ తూర్పు దిక్కు వికసనమునకు గుర్తు. అమ్మవారు అక్కడ జ్ఞాన ప్రసూనాంబ, ఆమె జ్ఞానమునిచ్చేటటువంటి తల్లి, హృదయ వికసనమునకు తోడ్పడుతుంది. అందుకని ఆమె తూర్పు చూస్తుంది. ఒక్కసారి శ్రీకాళహస్తి క్షేత్రానికి వచ్చి శివ అని అన్నావా, ప్రాణోత్క్రమణ సమయంలో ఊపిరి మీద కదా మనిషి యొక్క జీవనం ఆధారపడి ఉంటుంది. యావత్పవనో నివసతి దేహే తావత్ పృచ్ఛతి కుశలంగేహే గతవతి వాయో దేహాపార్యే దేహ దేహాపాయే భార్యా బిభ్యతి తస్మిన్ కాయే అంటారు శంకరులు భగవద్గోవి భజగోవిందంలో. ఊపిరి ఉన్నంతసేపే భవతి, బతికున్నాడు బతికున్నాడు అంటారు. ఊపిరి వెళ్ళిపోయిందా, వెళ్ళిపోయాడని బయట పడుకోబెట్టేస్తారు. అటువంటి ఊపిరి మీదనే జీవనం ఆధారపడుతుంది. వాల్మీకి మహర్షి శ్రీరామాయణం చేస్తూ ఉత్తరాఖండలో అంటారు, వాయు ప్రాణ సుఖం వాయు. ఏదైనా మొదలు పెడితే ఇదే బాధ, ఎట్నుంచి ఎటో వెళ్ళిపోతుంటారు. వాయు ప్రాణ సుఖం వాయు అంటారు. వాయువే ప్రాణము, వాయువే సుఖము. వాయు వాయువుని మించి సుఖం అన్న మాట ఏమి ఉండదు. ఊపిరి సరిగా అంది బయటికి ఎడితేనే సుఖం. ఎన్నింట్లో ఉంటే మాత్రం ఎగ ఊపిరో దిగ ఊపిరో వస్తే సుఖమేమిటి? వేడిగా ఉండి గాలి లేకపోతే సుఖమేమిటి? ఎన్నున్నా సుఖమేమి ఉండదు. వాయువే సుఖము అంటారు. అటువంటి వాయువు మనకి ప్రాణమును నిర్ణయం చేస్తుంది. అక్కడ ఉన్నది వాయులింగం. ప్రాణోత్క్రమణం అంటే చిట్ట చివరి ఊపిరి విడిచిపెట్టడం లేదా చిట్ట చివరిసారి ఊపిరి పీల్చడం. మృత్యువు ఎక్కడుంటుంది అని అడిగారు. తీసిన ఊపిరికి విడిచే ఊపిరికి మధ్యలో ఉంటుంది. పీల్చాడు, వదలలేదు, ఏమైనట్టు? చచ్చిపోయాడు. వదిలాడు, పీల్చలేదు, ఏమైనట్టు? చనిపోయినట్టు. కాబట్టి భార్య కన్నా, బిడ్డల కన్నా, అందరికన్నా చాలా దగ్గరగా ఉండేది ఏదంటే ముక్కు చివరే కూర్చుని ఉంటుంది మృత్యువు. పీలిస్తే వదలకపోవచ్చు, వదిలితే పీల్చకపోవచ్చు, రెండిటి మధ్యలో మృత్యు ఉంటుంది. కాబట్టి ఆ ఊపిరి ఆధారం, ఆ ఊపిరి వాక్కుగా మారుతుంది. ఇది మీరు చాలా జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకోవాల్సినటువంటి విషయం. నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను అంటే నాలో ఉన్నటువంటి వాయువే వాక్కుగా మారుతుంది. మూలాధార చక్రం దగ్గర నుంచి కదిలినటువంటి వాయువు పైకి వచ్చి అది నా యొక్క భావన వాక్కుగా మారుతున్నప్పుడు నా నోటిలో ఉన్నటువంటి వాయువుని నా నాలుక అనేక చోట్ల నొక్కితే సొట్టలు పడి వర్ణములై, అక్షరములు పదములై, పదములు వాక్యములై, వాక్యములు నా నోటి నుంచి పైకొస్తే నాలో ఉన్న భావజాలము వాక్యములై ఆకాశ గుణకమై శబ్దరూపంగా ప్రకాశిస్తే మీ చెవులలోంచి లోపలికి వెళ్ళి నాలో ఉన్న భావం మీలోకి అందుతుంది. అంది సభాభ్య సభాపతిభ్యశ్చ వో నమో నమో అంటుంది రుద్రం. అందుకే సభాపతి సభ ఒక్కటైపోతాయి. ఒక్కటై రెండుగా ఉన్నవి ఒక్కటవడం శివస్వరూపం. కాబట్టి చిట్ట చివర ఊపిరి విడిచిపెట్టేటప్పుడు నా అంత నేను చెప్పలేనటువంటి భగవన్నామం అప్పుడు జ్ఞాపకం రాదు. ఎందుకు రాదు అంటే, బ్రతికియున్నన్నాళ్ళు నీ భజన తప్పను కాని మరణకాలమునందు మరతునేమో. ఆ వేళ యమదూతల అగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కపవాత పైత్యముల్ కప్పగా శ్రమచేత కంపముద్భవమంది కష్టపడుచు నారాయణాయంచు నా జిహ్వతో నిన్ను పిలుతునో శ్రమచేత పిలువలేను. నాటికిప్పుడు నీ నామస్మరణ చేతు చెవినిడవయ్య భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర అంటాడు నరసింహ నరసింహ శతక కర్త. అప్పుడు అన్ని వేపుల నుంచి కపవాత పైత్యములు నొక్కేస్తుంటే నేను శివ నారాయణ అనగలనో అనలేను. ఓపికండగా నారాయణ అంటాను. వీడు అన్నాడు అని జ్ఞాపకం పెట్టుకోవడానికి చెవి ఒగ్గి వినవయ్యా నారాయణ అంటారు. అంటే భక్తి కలిగిన హృదయాలు అలా మాట్లాడాయి. చిట్ట చివరి ఊపిరి నీయంత నీవు వాక్కుగా మార్చుకుని శివ అంటూ వెళ్ళిపోగలవో వెళ్ళిపోలేవో. కాబట్టి నేనే నీలో ఉన్న ఆఖరి ఊపిరిని వాక్కుగా మారుస్తాను. మార్చి శివ అని నీతో అనిపిస్తాను. అనిపించి చిట్ట చివర శివ అంటూ వెళ్ళిపోయాడు అన్న పుణ్యం నీ ఖాతాలో వేసి నిన్ను నాలో చేర్చుకుంటానని వాగ్దానం చేశాడు. అందుకని అది వాయులింగం.
అందుకే ఇప్పటికీ అక్కడ ఉన్నటువంటి శివలింగం దీపమునందు మీరు దర్శనం చెయ్యాలి. దీపంలో వెలిగేటటువంటి ఆ జ్యోతి ఎప్పుడు కదులుతూ ఉంటుంది. గాలి వేస్తోందా లేదా అన్నది కాదు, అదే వాయులింగం అంటే. వాయులింగ దర్శనము అంటే మిమ్మల్ని శివలింగం చూడడం మంచిదే, కానీ దీపపు ప్రమిదలో కదులుతూ ఉంటుంది ఎప్పుడు ఒక దీపం. ఆ కదులుతున్న దీపాన్ని చూస్తే వాయులింగ దర్శనం చేసినట్టు. శ్రీకాళహస్తి శివలింగానికి ఒక ప్రఖ్యాతి ఉంది. నవగ్రహ కవచం కట్టుకుంటాడు అక్కడ ఉన్నటువంటి శివుడు. నవగ్రహ కవచం కట్టుకున్నాడంటే నవగ్రహములు ఆయనకు ఒక కవచం, ఆయనకు ఆభరణం అవి. అటువంటి నవగ్రహములు కూడా శివభక్తి కలిగినటువంటి వాడిని ఏమీ చెయ్యలేవు. ఎందుకంటే ఏదో ఫలితం ఇవ్వాలి కాబట్టి చాలా తక్కువ స్థాయిలో ఫలితం ఇచ్చి వెళ్ళిపోవాలి తప్ప శివానుగ్రహం కలిగిన వాణ్ణి, శివభక్తి తత్పరుడైన వాణ్ణి చెనకడం గ్రహాలకు కూడా సాధ్యం కాదు. నవగ్రహ కవచం కట్టుకుని ఉంటాడు. ఆయన్ని ముట్టుకుని అభిషేకం చెయ్యరు, ముట్టుకోకుండానే అభిషేకం. కాంచీపురంలో స్వామికి నీటితో అభిషేకం లేదు, పృథివీలింగం కనుక అక్కడ కేవలంగా పునుగు నూనెతోటే అభిషేకం. అలాగే శ్రీకాళహస్తిలో స్వామిని ముట్టుకుని అభిషేకం చేయరు, ముట్టుకోకుండానే అభిషేకం. పొరపాటున ఒకానొకప్పుడు ఒక అర్చకుడి వేలు తగిలితే ఆ చిటికిన వేలు బంగారం అయింది అని. కాబట్టి శ్రీకాళహస్తి అంత ప్రఖ్యాతమైన క్షేత్రం. పశ్చిమాన్ని శివుడు చూస్తాడు, తూర్పుని జ్ఞానప్రసూనాంబ చూస్తుంది, దక్షిణాన్ని దక్షిణామూర్తి చూస్తారు. అద్భుతమైనటువంటి దక్షిణామూర్తి మీరు లోపలికి వెడుతుంటే ఎదురుగుండా కనపడతారు స్వామి. ఉత్తరాన్ని పాతాళ గణపతి ఉంటారు. పాతాళ గణపతి అంటే మూలాధార చక్రంలో ఉండేటటువంటి గణపతి అని. కిందకి దిగితే దర్శనమిస్తారు. శ్రీకాళహస్తి ఒక్కచోటే ఇంత వైభవం మీకు కనపడుతుంది. నాలుగు దిక్కుల శివ కుటుంబంలో నలుగురు చూస్తూ ఉంటారు. అటువంటి శ్రీకాళహస్తి క్షేత్రంలో మీరు గమనించదగిన గమ్మత్తు ఇంకొకటి ఉంది. శ్రీకాళహస్తి అంతరాలయంలో శివలింగం ఉంటుంది. కొండ మీద శివుడు ఉండడు, కన్నప్ప ఉంటాడు. తన భక్తుడైన వాణ్ణి కొండ మీద కూర్చోబెట్టి పరమేశ్వరుడు కింద కూర్చున్నాడు. అంటే భక్తుడైన వాణ్ణి ఎంత నెత్తి మీద పెట్టుకుంటాడో చూపించడానికి శ్రీకాళహస్తి ఒక నిదర్శనం.